కూడా అలాగే ఇక్కడి ఎస్ఐజి మెంబర్స్ అయిన మీరు అందరూ కూడా వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు అలాగే ముఖ్య ఉద్దేశం ఏమంటే ఇక్కడ లోకల్ గార్మెంట్ టెక్స్టైల్ బేస్ కంపెనీ తిరుపూర్ తమిళనాడులో ఒక పెద్ద టెక్స్టైల్ పార్క్ ఉంది అక్కడ కంపెనీ హెడ్ క్వార్టర్ సో ఈ కంపెనీ ద్వారా చేయడం జరిగింది అప్రోచ్ చేసిన తర్వాత చిత్తూరు జిల్లాలో ఒక గార్మెంట్ ఫ్యాక్టరీ పెడతాము అటువంటి రిక్వెస్ట్ జిల్లా ఇండస్ట్రీస్కి పెట్టిన తర్వాత ఫస్ట్ మీ కోటలో ఒక సర్వే చేయడం జరిగింది మీ కోటలో కూడా ఇటువంటి సభ అక్కడ పెట్టడం జరిగింది మరియు చిత్తూరులో కూడా ఒక మీటింగ్ పెట్టడం జరిగింది తర్వాత వాళ్ళు పలన్నీరులో కూడా ఒక మీటింగ్ పెడితే పలన్నీరులో సిచ్యువేషన్ ఏమిటి పల్లన్నీరులో డిమాండ్ ఏమిటి పలన్నీరులో అక్కడ లేబర్ దొరుకుతుంది లేదా సో ఈ సందర్భంగా కూడా ఈసారి మనం పల్లెనేరులో ఈ మీటింగ్ పెట్టడం జరుగుతుంది సో ఇప్పుడు అందరికీ తెలుసు అందరికీ ఉద్యోగం కావాలి ఇండస్ట్రీ వస్తేనే ఉద్యోగం క్రియేట్ అవుతాయి ఇండస్ట్రీ వస్తేనే ఇన్కమ్ ఇంక్రీజ్ అవుతాయి సో ఈ సందర్భంగా చూస్తే టెక్స్టైల్ కంపెనీలో ఎక్కువగా ఉద్యోగం టెక్స్టైల్ టెక్స్టైల్ సెక్టర్ అంటే ఎక్కువగా ఉద్యోగం ఇవ్వని సెక్టర్ సో కంపెనీలు మాట్లాడితే కంపెనీ ఏం చెప్పడం జరిగింది కంపెనీ ద్వారా రెండు వేల నుంచి మూడు వేల నాలుగు వేల వరకు కూడా ఉద్యోగం ఇవ్వచ్చు ఒక చోట ఈ రెండు వేల మూడు వేల నాలుగు నాలుగు వేల ఉద్యోగం ఇవ్వడం ముందు వర్క్ ఫోర్స్ ఉండాలి వర్క్ ఫోర్స్ ఇంట్రెస్టెడ్గా ఉండాలి వర్క్ ఫోర్స్ సక్రమంగా పనిచేస్తే సస్టైన్ సస్టైన్ అవుతుంది కంపెనీ వర్క్ ఫోర్స్ ఉంటేనే బేసిక్లీ టెక్స్టైల్ ఇండస్ట్రీ సక్సెస్ అవుతుంది మనం అందరూ చూస్తున్నాము చాలా చోట్ల గతంలో కూడా టెక్స్టైల్ సంబంధించి గార్మెంట్ సంబంధించి ఇనిషియేటివ్ తీసుకోవడం జరిగింది కానీ లేబర్ అవైలబిలిటీ లేకపోతే ఆర్ లేబర్ బేసిక్లీ కరెక్ట్గా పెంచలేకపోతే చాలా చోట్ల ఈ పార్క్స్ క్లోజ్ కూడా ఆయన కంపెనీస్ క్లోజ్ కూడా ఆయన సో పలంనేర్లో పలంనేర్ పలంనేర్ మండలే కాదు పలం నేర్ చుట్టూ పక్కన అంటే ఐదు కిలోమీటర్ పది కిలోమీటర్ నుంచి కూడా జనాలు వస్తే ఒక కామన్ ప్లేస్ ఒక ఇండస్ట్రీ పెట్టగలిగితే మనం టూ థౌజండ్ త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్స్ ఇండస్ట్రియల్ రోడ్ ఇవ్వడానికి ఒక సిచువేషన్ గురించి తయారవుతుంది సో నేను అందరికీ రిక్వెస్ట్ ఏం చేస్తున్నా ఇప్పుడు ఈరోజు సభలో చూస్తే ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ విమెన్ మెంబెర్స్ వచ్చారు మీకు కొంత ఎక్స్పీరియన్స్ ఉంది టైలరింగ్లో మీకు ఎక్స్పీరియన్స్ ఉంది ఇంట్లో చేసుకుంటారు ఆర్ మేము మీరు ఒక కంపెనీలో వెళ్తుంటారు సో ముఖ్యంగా మీ తరగతి నుంచి ఇంట్రెస్ట్ వస్తే ఆర్ మీ మిగతా ఎస్ఎజీ మెంబర్స్ నుంచి ఇంట్రెస్ట్ వస్తే మీరు బేసిక్గా ఎనిమిది తొమ్మిది గంట ప్రతిరోజు మీకు అశాంతం ఉంటే పనిచేయడానికి ఒక ఇండస్ట్రీ ఇక్కడికి వస్తుంది నేను ఏమేమి ఇప్పుడు నంబర్ చేద్దాం రెండు వేల మూడు వేల నాలుగు వరకు వరకు ఉద్యోగం క్రియేట్ చేద్దాం సో ఈ చూస్తే సుమారుగా పన్నెండు వందల ఎస్ఎజెస్ ఉన్నారు వాళ్ళకి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది వాళ్ళ గతంలో కొంచెం ఈ సెక్టర్లో పనిచేశారు ఇప్పుడు కూడా మీరు ఇంట్లో పనిచేస్తున్నారు అటువంటి ఫోన్ నెంబర్ డేటా కూడా కరెక్ట్ చేయడం జరిగింది సో ఈ పన్నెండు వందల డేటా కంపెనీతో కూడా షేర్ చేసి మీరు కూడా సర్వే చేయండి సో వాళ్ళు కూడా ఇప్పుడు సర్వే మొదలు పెడతారు వాళ్ళు కూడా ఒక ఎజెన్సీ పెడతారు సో ఈ సర్వేలో కంపెనీకి ఒక ఐడియా వస్తుంది ఎంతమంది ఇంట్రెస్టెడ్ ఉన్నారు వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఏమైనా ఉన్నాయి వాళ్ళకి ఏమైనా స్కిల్స్ ఉందా లేదా అన్నీ చెక్ చేసిన తర్వాత వాళ్ళు రేసింగ్ కంపెనీ పెట్టడానికి ముందుకు వస్తారు సో ఈ సభలో నేను ఒకటి ఒకటి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను ఎప్పుడైనా అటువంటి కంపెనీ వస్తే ఎందుకంటే ఇప్పుడు కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంది ఈ ఏరియాలో నుంచి వర్క్ రాకపోతే వాళ్ళు చిత్తూరు వెళ్ళిపోతారు చిత్తూరులో సపోజ్ కరెక్ట్గా వర్క్ హౌస్ రాకపోతే పక్కన జిల్లా అనంతపురం వెళ్ళిపోతారు వర్షం సత్య వెళ్ళిపోతారు సో కంపెనీ చూస్తే కంపెనీకి చాలా ఆప్షన్స్ ఉంటాయి సో ఎప్పుడైనా ఒక కంపెనీ వస్తే మన సైడ్ నుంచి కూడా ఎనీషియేషన్ ఉండాలి మన సైడ్ నుంచి కూడా ఇంట్రెస్ట్ ఉండాలి బికాజ్ అటువంటి కంపెనీ వస్తేనే ఉద్యోగం క్రియేట్ అవుతాయి సో నేను రిక్వెస్ట్ కోరిక ఖచ్చితంగా ఎప్పుడైనాటువంటి రెస్పాన్సిబిలిటీ వస్తే మీరు ముందుకు రావాలి మీరు ముందుకు వస్తే మీ చాలా చాలామంది ఇంకా ముందుకు వస్తే కంపెనీ సక్సెస్ అవుతుంది అండ్ దెన్ ఆటోమేటిక్గా ఇన్కమ్స్ కానీ కొంత మీకు అవుతుంది సో అది రిక్వెస్ట్ మీకు ఫ్యూచర్లో కూడా అటువంటి ఆప్షన్స్ వస్తాయి ఫ్యూచర్లో సర్వే చేయడం జరుగుతుంది ఎప్పుడైనా అటువంటి అవకాశం వస్తే మీరు ఖచ్చితంగా ముందుకు రావాలి పార్టిసిపేట్ చేయాలి కంపెనీ వచ్చిన తర్వాత మీరు అన్ చేస్తే జాబ్ చేస్తే కంపెనీ సక్సెస్ అవుతుంది నేను ఇంకా చాలా చాలా కంపెనీస్ ఇంకా రావచ్చు సో గారు ఆ సంస్థకు సంబంధించి మోహిదీన్ గారు గారు వేదిక ఇతర ప్రజలందరికీ మహిళా సోదరి మహిళల నమస్కారం ఈరోజు ప్రభుత్వం కూడా ప్రతి ఒక్క మహిళా సోదరి మనులందరినీ కూడా ఒక గా తయారు చేయాలనేటువంటి ఆలోచనతో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ యూనిట్ పెట్టాలనేది ముఖ్య ఉద్దేశము సో ఈ అవకాశాన్ని మీరు ఇట్లే చేసుకుంటారని చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఇప్పుడు ఈరోజు ఈ సమావేశం ప్రధానంగా గార్మెంట్స్ సంబంధించి ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ పెట్టాలా పెడితే మీకు ఉపాధి అవకాశాలు ఉంటాయి దానికి సంబంధించి మీ అభిప్రాయాలు కనుక్కోవడానికి మీ ఆలోచనలు ఈ ఈరోజు ప్రధానంగా ఈ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేస్తాను దాని గార్మెంట్ ఇండస్ట్రీస్ ఉన్నాయి నాలుగు రోడ్లలో అప్పుడు నేను పరిశ్రమల శాఖ మంత్రిగానే హెచ్ టూ గార్మెంట్స్ సంబంధించినటువంటి ఎక్స్పాన్షన్స్ కానీ డిస్వం ఆపరస్ కానీ అదేవిధంగా సాయి ఎక్స్పోర్ట్స్ కానీ బీ కోటలో ఏకేఆర్ టెక్స్టైల్స్ కానీ ఇవన్నీ కూడా ఆలోచన తీసుకొచ్చాం దాని ఉద్దేశం కూడా అటు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కూడా సాహి ఎక్స్పోర్ట్స్ అని కుప్పంలో కూడా ఒక ఇండస్ట్రీ తీసుకొచ్చారు అవి కొంతవరకు ఆ ప్రాంతంలో ఉండేటువంటి మహిళలందరినీ కూడా ట్రైన్ చేసి వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడడానికి ఉపాధి అవకాశాలు పెంచుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పి ఆ రోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది అదే విధంగా కొన్ని ఒడిదుడుకొలకు కూడా హెచ్ హిస్టూ గార్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఇంకా కంటిన్యూ అవుతూ ఉన్నాయి కూడా చిన్న చిన్న గార్మెంట్స్ మన ఎస్హెచ్ వాళ్ళు చేస్తూ ఉన్నారు చాలా మంది చిన్న చిన్న ఇంట్లో పెట్టుకొని ఒక అరవై మందిని యాభై మందిని ఇరవై మందిని పెట్టుకొని ఇక్కడ మీరు చేయడం నేను చూస్తా ఉన్నాను ఊర్లోకి వచ్చినప్పుడు ఇప్పుడు ఇటువంటి ఇండస్ట్రీ ఇక్కడికి వస్తే వాళ్ళ దగ్గర జాబ్ వర్క్ తీసుకొని మనం కూడా చేయచ్చు కరెక్ట్గా జాబ్ వర్క్ తీసుకొని చేస్తే ఆ జాబ్ వర్క్ ద్వారా కూడా మనకు ఉపాధి అవకాశాలు పెరిగేటువంటి అవకాశం ఉంది ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత టెక్స్టైల్ ఇండస్ట్రీని ప్రమోట్ చేయాలని ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలని జీడిపి కూడా పెరిగేటువంటి అవకాశం ఉంటుందని ప్రత్యేకంగా ఈ టెక్స్టైల్ ఇండస్ట్రీస్కి ఎక్కువ ఇన్సెంటివ్స్ కూడా ఇచ్చి ఈరోజు ఇండస్ట్రీస్ని ప్రమోట్ చేసేదని ఆలోచనతోనే ఈరోజు తిరుపూర్ నుంచి కూడా ఈ రోజు ఏదైతే ఈస్మెన్ ఎక్స్పో ఈ టెక్స్టైల్ పాలసీ కావచ్చు ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం పాజిటివ్ గా ఇండస్ట్రియలైజేషన్ కావాలా ఎంప్లాయ్మెంట్ జనరేట్ కావాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారు ఉన్నారు కాబట్టి ఈరోజు ఇండస్ట్రీస్ అన్ని కూడా మన దగ్గరికి వచ్చేటువంటి అవకాశం ఉంది దాన్ని మనం సక్రమంగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా ఇక్కడ ఉండేటువంటి ముఖ్యమైనటువంటి వాళ్ళందరినీ కూడా దాదాపు ఈ టెక్స్టైల్కు మనకు ఈ గవర్నమెంట్ సంబంధించినటువంటి వాటిలో కొంత అనుభవం ఉండి కొంత చేసే వాడినే ఎక్కువగా కూడా పిడి గారు కూడా ఈ కార్యక్రమానికి పిలవడం కూడా జరిగింది మీ అభిప్రాయాలు కూడా తీసుకుంటే ఎందుకంటే ఈరోజు మన ఇంటి దగ్గరనే మన ప్రాంతంలోనే మనకు ఒక ఇండస్ట్రీ ఉండి దానికి మనకు అక్కడ ఎంప్లాయ్మెంట్ వచ్చి మీ కుటుంబాల్లో కూడా ఆర్థికంగా మీరు నిలబడడానికి కూడా ఇది ఒక మంచి అవకాశంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని కూడా మీ దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నా ఎందుకంటే ప్రభుత్వ పరంగా ఈరోజు అన్ని రకాలుగా కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నా ఈరోజు ఇండస్ట్రీస్కి సంబంధించి వాళ్ళు కూడా మన ముందుకు వచ్చి చేయడానికి సిద్ధంగా ఉన్నారు దాన్ని సక్రమంగా వాడుకొని వాళ్ళకు కావాల్సినటువంటి ఇన్సెంటివ్స్ ఎందుకంటే గతంలో ఆ విశ్వం అప్రోచ్ అయితే దాదాపు పది ఎకరాలు ఇచ్చాం గవర్నమెంట్ రేటు ఆ ఇండస్ట్రీస్కి ఆ రోజు ఇరవై రెండు లక్షలుంటే ఒక మహిళ ఎంటర్ప్రీనర్గా ఈరోజు అందరూ మహిళలే ఇక్కడే ఉన్నారు పక్కనే సాయి సంబంధించినటువంటి ఎక్స్పోర్ట్స్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ తక్కువగా రేట్ ఇచ్చాం అందరికి ఇరవై రెండు లక్షలు ఇస్తే దానికి పది లక్షలకే క్యాబినెట్ లో డిషన్ తీసుకొని ముఖ్యమంత్రి గారు ఇచ్చారు ఇవన్నీ మన ఉద్దేశం పెట్టుకుని ఈ రోజు ఈ కార్యక్రమాలన్నీ చేస్తా ఉన్నాం నేను కూడా ఆ ఇండస్ట్రీస్ సంబంధించినటువంటి ప్రతినిధులతో మాట్లాడాను కలెక్టర్ గారు కూడా ఇడ్రస్ట్ గా ఉన్నారు ఈ జిల్లాలో ఎక్కడ ఈ ప్రాంతంలో ఎక్కడ పెడితే మనందరికీ కూడా కరెక్ట్ అయినటువంటి ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది అనేది వాళ్ళు కూడా ఒక డెసిషన్ తీసుకున్న తర్వాత ఈ ప్రాంతంలో పెడితే మన అందరికీ కూడా మంచి అవకాశాలు ఉంటాయనేది కూడా వాళ్ళతో మాట్లాడి చేసే ప్రయత్నం చేస్తా ఉన్నా అయితే మీరు దీని ద్వారా ఏ రకంగా చేసుకుంటారనేది మీరు కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఒకవేళ మీరు బయట రాకపోతే ఇక్కడనే మనకు సక్రమంగా సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తాను The Chief Executive Officer, uh, Ritesh, uh, with us, um, I am talking in English, so you can just answer. Uh, um, good to be here with the, this August gathering and happy to see all of you and uh, sorry for making you to wait for long. Um, our intention is to be here in Nadra, that is the, that is why we are here today. And uh, um, so. Good morning everyone. Yeah, I just want to give you, uh, many of you must be aware of uh, the government industry. Uh, I just wanted to a little bit update on why we are uh, looking at this industry and what is the future of this industry. Uh, government is one of the industry in India which is there from long time, but there is a big demand. This industry today, India is still lacking. If you see our neighboring countries uh, like Bangladesh, China, Vietnam, these are the countries which produces maximum value So, of this country, earning is from this industry. So, we as a company, we are operating in Tirupur. Now, if you know about Tirupur, it is having close to 500,000 workers over there working in this industry. You see, Bangalore also, there are many factories, many companies. So, they are operating there. In Andhra, Hindupur is one of the reason which have also got this industry. Earlier, this industry was more into cities like Bangalore, Tirupu, Delhi, Mumbai, all those cities. Now, people are like, we as a company, we are taking rather than bringing people to cities, we are bringing factories to the villages actually. So, there is a lot of potential in this industry. Like, you know, we in fact, India still need maybe one crore people to work in this industry, even today. అాగటిలేలు తలీ్డల్ אח ilవ찮 చిక్బలేన్ల్ ś Zw pulled dash ణాగబల్ & Sonra మీ ఎ�えా ప్కారీన్ టి తే్లన్లఇన్ ంన్రు సల సల్దలేే ఩్క్ chewy는지 ఇటక్ i ప్ాదలేన్ అంన్ So he has explained you everything, so, but still our motto is generation of employment. We have to give employment to the people being in this industry. So which is in Tamil Nadu right now. We have uh, uh, factories uh, spread over in Tamil Nadu and we have people like you working in Tamil Nadu. There we are taking care of uh, people and their families as a company our intention is to move out of tibrogpur and look for some other areas. so we have chosen andhra pradesh as our first uh, uh, place to really look at the possibility of starting our factory. so your big support, cooperation, i think uh, um, uh, company will be surely taking care of all of you because ultimately it's a collective effort from both the company as well as people to really uh, excel in the field.